నందమూరి మోక్షజ్ఞ మొదటి చిత్రానికి ముహూర్తం ఫిక్స్. హీరోగా లాంచ్ అయ్యేది ఆ రోజే. సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోలు తమ వారసులను ఇండస్ట్రీకి పరిచయం చేసి వారసత్వాన్ని కొనసాగించాలనే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే స్టార్ హీరోల అభిమానులు కూడా తమ అభిమాన హీరోల వారసులు ఎప్పుడు ఎంట్రీ ఇస్తారు అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే అటు మహేష్ బాబు తన వారసుడు ఘట్టమనేని గౌతమ్ కృష్ణను, పవన్ కళ్యాణ్ తన వారసుడైన అకిరానందన్ను ఇండస్ట్రీలోకి తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే నటసింహ నందమూరి బాలకృష్ణ కూడా తన కొడుకు మోక్షజ్ఞను ఇండస్ట్రీకి తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్న విషయం తెలిసిందే. మోక్షజ్ఞ ఎంట్రీకి సర్వం సిద్ధం. నిజానికి గౌతమ్ కృష్ణ, అకిరానందన్ కంటే కూడా ఎక్కువగా మోక్షజ్ఞ ఎంట్రీ కోసం అభిమానులు ఆసక్తిగా చూపిస్తున్నారు. ఎందుకంటే బాలకృష్ణ మహేష్, పవన్ల హీరో జతన హీరో కాదు. బాలకృష్ణ సరసన ఉన్న నాగార్జున కొడుకులు కానీ, చిరంజీవి కొడుకులు కానీ ఆల్రెడీ హీరోలుగా చేస్తున్నారు. అటు మోహన్ బాబు ఇద్దరు కొడుకులు కూడా హీరోలుగా చేస్తున్నారు. అయితే బాలకృష్ణ కుటుంబం నుంచి మూడో తరంగా జూనియర్ మాత్రమే వచ్చారు కానీ బాలకృష్ణ వారసులు అంటూ ఎవరూ రాలేదు. అయితే మోక్షజ్ఞ ఎంట్రీ కోసం అభిమానులు ఆసక్తి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. గత రెండు మూడు సంవత్సరాలుగా ఇదిగో అదిగో అంటూ బాల దీనికి తోడుగా బాలకృష్ణ సినీ కెరియర్లో బిగ్గెస్ట్ టైం ట్రావెల్ మూవీగా నిలిచిన ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సీక్వెల్తో మోక్షజ్ఞ ఎంట్రీ ఇస్తాడంటూ వార్తలు వినిపించిన విషయం తెలిసిందే. అయితే ఆ తర్వాత ఆ వార్తలు అక్కడితో ఆగిపోయాయి. సెప్టెంబర్ ఆరున మోక్షజ్ఞ మొదటి సినిమాకు ముహూర్తం ఫిక్స్ చేశారు. దీంతో అభిమానులు ఆశలు వదిలేసుకున్నారు. ఇక మోక్షజ్ఞ ఎంట్రీకి అసలు ముహూర్తం ఉందా లేదా అనే అనుమానాలు వ్యక్తం చేశారు. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం మోక్షజ్ఞ మొదటి సినిమా ఎంట్రీకి ముహూర్తం ఫిక్స్ అయింది. రామకృష్ణ స్టూడియోస్లో సెప్టెంబర్ ఆరవ తేదీన మోక్షజ్ఞ మొదటి చిత్రానికి ముహూర్తం పెట్టనున్నారు. మోక్షజ్ఞ ఎంట్రీకి సంబంధించి న్యూస్ అయితే వైరల్గా మారుతోంది. ఇక ఈ విషయం తెలిసి అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమ అభిమాన హీరో వారసుడి ఎంట్రీకి ముహూర్తం ఫిక్స్ అయిపోయిందంటూ సంబరాలు చేసుకుంటున్నారు. ఇక బాలకృష్ణ విషయానికి వస్తే నేటితో ఇండస్ట్రీకి వచ్చి బాలకృష్ణ యాభై వసంతాలు పూర్తి చేసుకున్నారు ఆగస్ట్ ముప్పై ఒకటితో. ఈ సందర్భంగా గోల్డెన్ జూబ్లీ పేరిట బాలకృష్ణకు ఘనంగా సన్మానం నిర్వ నిర్వహించడానికి చిత్ర పరిశ్రమ ఓ ఈవెంట్ను స్వచ్ఛందంగా ఏర్పాటు చేస్తుంది. సెప్టెంబర్ ఒకటవ తేదీ సాయంత్రం దేశ సినీ పరిశ్రమలో ఉన్న ప్రముఖులు అందరినీ ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. మరొక వైపు బాలకృష్ణ రాజకీయాల్లో వేగంగా దూసుకుపోతున్న విషయం తెలిసిందే. హిందూపురం నియోజకవర్గం నుండి ఏకంగా మూడవసారి గెలుపొంది రాజకీయాల్లో కూడా హ్యాట్రిక్ అందుకున్నారు బాలయ్య. ఓవైపు సినిమాలు, మరోవైపు రాజకీయాలతో విజయాల పరంపర కొనసాగిస్తున్న బాలయ్య మరోవైపు తన కొడుకుని ఇండస్ట్రీకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తానికైతే మోక్షజ్ఞ ఎంట్రీకి ముహూర్తం ఫిక్స్ అయింది. మరి డైరెక్టర్ ఎవరు, హీరోయిన్ ఎవరు, సినిమా కథ ఏంటి, కథనం ఏంటి అనే పూర్తి వివరాలు త్వరలోనే తెలియనున్నాయి. ఇకపోతే ప్రస్తుతం మోక్షజ్ఞ లుక్ కూడా అదిరిపోయింది. గతంలో బొద్దుగా కనిపించిన మోక్షజ్ఞ నటన కోర్సులో చేరిన తర్వాత శరీరంలో కూడా మార్పులు తీసుకొచ్చారు. ప్రస్తుతం ఈ హీరో చాలా అందంగా చూడముచ్చటగా ఉన్నారు. మరి మొదటి సినిమాతో ప్రేక్షకులను ఎలా మెప్పిస్తారో వేచి చూడాలి. నిజంగా సెప్టెంబర్ ఆరున మోక్షజ్ఞ ఎంట్రీ ఖరారు కానుందా లేదా అన్నది కూడా తెలియాల్సి ఉంది.